హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
చెప్తా.
చెప్పు, దీపావళి శుభాకాంక్షలు చెప్పు.
దీపావళి శుభాకాంక్షలు.
హాయ్ అండి అందరికీ, good evening. Welcome back to Dhanalakshmi nature Telugu vlogs అండి. సో ఈరోజు కూడా దీపావళి శుభాకాంక్షలు. అందరూ మంచిగా జరుపుకోవాలి, అందులో నేను ఉండాలి. సో మీరందరూ కూడా దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఈరోజు దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అంతా కూడా ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి స్కిప్ చేయకుండా వీడియోని చివరకు పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఆ రోజు మార్నింగ్ అన్నమాట, ఇది దీపావళి రోజు మార్నింగ్ పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను నేనైతే. చూడండి చాలా మంచిగా చేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఏంటంటే నేను చెప్పాను కదండి మామయ్యకి ఆపరేషన్ అయింది కాలుకి అని చెప్పేసి. ఇంకా దీపావళి రోజే హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వచ్చారన్నమాట. అసలు నేను దీపావళిని ఈ సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటానని అసలు అనుకోలేదు, కానీ బాగానే జరుపుకున్నానండి. ఇంకెలాగో వచ్చేస్తున్నారు కదా అని చెప్పేసి మంచిగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను నేను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా వంట అదంతా అయ్యేసరికి 2 అయిపోయింది. ఇంకా 2:30 అయితే మామయ్య వాళ్ళు ఇంటికైతే వచ్చేసారు. సో మొత్తానికి పూజ అయితే నేను చాలా బాగా జరుపుకున్నాను. ఇంకా సాయంత్రం పూజ కూడా చూపిస్తాను, చూసేసేయండి. మరి మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. వీడియోని స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఇంకా ఐటమ్స్ అయితే ఏమేమి చేస్తాను అనేది కూడా చూపించేస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే నేను గులాబ్ జామ్ చేశానండి. ఇంక ఈరోజు మాకు డ్యూటీలు ఉన్నాయి కదా, సో డ్యూటీలు ఉన్న వాళ్ళు ఏంటంటే కనుక స్వీట్ తినాలి కదా. నేనైతే ఎప్పుడు కూడా గులాబ్ జామున్ ఇంట్లోనే చేస్తానండి. సో ఇక్కడైతే హనీ నేను కలిపాను, తర్వాత వచ్చేసి తను నేను చేస్తానని చెప్పి తీసుకున్నాను. నేను చేస్తాను చేస్తానని అంటుందన్నమాట. సో తనకైతే ఇచ్చేసాను. ఇంకా నేను కలిపిన పిండిని తను ఇంకా ఇంకా కలిపి కలిపి అలా గట్టిగా చేసేసింది మొత్తం అయితే. నేను అలా అంటున్నానని చెప్పి ఎందుకమ్మా అలా అని అంటుంది మళ్ళీ పైగా. ఇంకేం చేస్తాను చెప్పండి, తను ట్రై చేస్తానని చెప్పడమే గ్రేట్ అన్నమాట. అలా ట్రై చేస్తాను అన్నప్పుడు మనం ఇవ్వకపోతే ఎవరిస్తారు చెప్పండి. సో తనకైతే ఇచ్చేసాను నేను. ఇంకా తనైతే చేస్తుందన్నమాట. నేనే చేశాను కాబట్టి నేనే ఫ్రై చేస్తానని చెప్తుంది.
దీపావళి.
సరే నీ ఇష్టం అని చెప్పేశాను. నేనైతే అప్పటికే కొన్ని అయితే చేసేసానండి, లాస్ట్ మూమెంట్లో ఇచ్చానన్నమాట తనకైతే. ఇంకా పిల్లలు ట్రై చేస్తాను అన్నప్పుడు అస్సలు వద్దని చెప్పకూడదు, వాళ్ళకి కూడా అన్నీ రావాలి కదా. మనం చెప్పకపోతే ఎవరు చెప్తారు చెప్పండి. తనైతే వేస్తుంది. ఇంకా సురకలు అయితే పడిపోతున్నాయి అన్నమాట వేసేటప్పుడు. అమ్మ కాలుతుంది అంటుంది. మరి నేను వేసుకుంటానని చెప్పాను కదా అన్నాను, కాదు నేనే వేస్తానని చెప్తుంది అన్నమాట అలా అన్నా కూడా. సో నేనైతే కొన్ని వేసేసానని చెప్పాను కదా, సో అవి కూడా చూపిస్తాను చూసేయండి. సో మీరందరూ మరి స్వీట్ ఏం చేసుకున్నారు ఇంట్లో? నేను ఇంకా గారెలు కూడా వేసానండి, బెల్లం గారెలు కూడా వేసాను, ఇంకా పులిహోర కూడా చేశాను. అవి చూపిద్దాం అనుకున్నాను కానీ నేను చెప్పాను కదా మామయ్య వాళ్ళు ఇంటికి వస్తున్నారు అని చెప్పేసి.
ఆ హడావుడిలో అయితే ఉండిపోయానండి. చూసారు కదా నేను వేసిన గులాబ్ జామ్స్ అయితే ఇవి చాలా బాగా వచ్చినాయి అన్నమాట. సో మీ అందరికీ గులాబ్ జామ్ అంటే ఇష్టమేనా మరి? మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగానే తింటారండి. నేనైతే స్వీట్ ఎక్కువగా తినను. ఇంకా హనీ వేసిన గులాబ్ జామ్ అయితే ఇవన్నమాట. సో వాళ్ళ డాడీకి రాగానే డాడీ నేనే చేశాను గులాబ్ జామ్ అని చెప్పింది. అవునా అనేసి వాళ్ళ డాడీ అన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారన్నమాట. సో కూతురు ఏం చేసినా మంచిగానే అనిపిస్తుంది వాళ్ళ డాడీస్కి.
హాయ్ అండి అందరికీ good evening, welcome back to Dhanalakshmi nature Telugu vlogs అండి. సో ఈరోజు మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు. అందరూ మంచిగా జరుపుకోవాలి, అందులో నేను ఉండాలి. సో మీరందరూ కూడా దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఈరోజు దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అంతా కూడా ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇంకా డీటీలు కొట్టడం అయితే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి గోంగూర కర్రలు ఉంటాయి కదండి, గోంగూర చెట్లు, అవి తీసుకొని ఇంకా రెండేసి వాటికి కాటన్ క్లాత్ అయితే తీసుకుని ఆయిల్లో నానబెట్టేసి ఇంకా అది గోంగూర కర్రలకి చుట్టేసి అవి వెలిగించి కొడతారన్నమాట. సో డీటీలు ఉండటం అంటే ఇదేనండి, డీటీలు కొట్టడం అంటే. నేను కూడా చిన్నప్పుడు ఇలానే కొట్టాము, ఇక్కడ మా బావ కూడా కొట్టారు. ఆన్మా ఉంటేనే డీటీలు అనేది కొడతారండి. సో ఇవి అందరికీ ఆన్మా అయితే ఉండదన్నమాట, కొంతమందికి మాత్రమే ఉంటుంది. సో అలా మాకు కూడా ఉందన్నమాట. ఇక్కడ వాయిస్ ఎందుకు తీసేసానంటే కనుక టెంపుల్స్ దగ్గర పెట్టారండి మైక్ అయితే, అది వినిపిస్తుంది అన్నమాట ఈ వీడియోలో, కాపీరైట్ పడుతుందేమో అని చెప్పేసి ఇంకా వాయిస్ అయితే తీసేసి నేను ఇస్తున్నాను అన్నమాట వాయిస్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవరి వాళ్ళకి ఇస్తున్నాను అన్నమాట. ఇంకా వీళ్ళ ముగ్గురు చేత కొట్టిస్తున్నాను నేనైతే. ఏంటంటే అవి తొందరగా వెలిగించిన వెంటనే కొట్టేయాలన్నమాట, లేదంటే కనుక మంట పెద్దగా వచ్చేస్తే చేతి మీదకి వచ్చేస్తుంది పిల్లలకి. ఒక సంవత్సరం అయితే అలానే జరిగిందండి. ఇంకా మా పండుగడికి సొరకైతే పడిపోయింది అన్నమాట, కన్ను దగ్గర పడింది అన్నమాట. ఆ మచ్చ ఇంకా అలా ఉండిపోయింది. నాకు చాలా భయం అన్నమాట. అందుకే చాలా కేర్ఫుల్గా దగ్గరుండి ఇద్దరము కొట్టిస్తాం పిల్లల చేత. మీలో ఎంతమందికి డీటీలు ఉన్నాయో కామెంట్ చేసేసేయండి. నాకు కూడా మాకైతే డీటీలు ఉన్నాయన్నమాట. మేము డీటీలు ఉన్నప్పుడు ఇలానే చేస్తూ ఉంటాము. మరి మీరు ఎలా చేస్తారు? మా సైడ్ అయితే ఇలా ఉంటుందండి, మీ సైడ్ ఎలా ఉంటుందో నాకు షేర్ చేసుకోండి. సో ఇక్కడైతే ఇంకా ఆయిల్ మా పండుది వెలిగించాం కదా, సో ఆయిల్ కింద కారిపోయి తొందరగా ఆరిపోయింది అనమాట. సో దాన్ని మళ్ళీ ఆయిల్ పిండి మళ్ళీ వెలిగిస్తున్నాం ఇక్కడ. అది వెలిగిన తర్వాత తొందరగా కొట్టేయాలన్నమాట. ఇంకా హనీది ఇంకా మా శ్యామ్ది కూడా తొందరగానే వెలిగినాయి. ఇది ఏంటంటే మళ్ళీ ఆరిపోవడం వల్ల లేట్ అయిపోయింది, వాళ్ళు ఏమో వెలిగిపోతున్నాయి, అందుకని కంగారు అయిపోయింది. అప్పటికప్పుడు చాలా హడావిడి అయిపోయింది అనమాట. లేదంటే ఇంకా మంచిగా వీడియో తీసి ఇంకా ముందు నుంచి తీసి చూపిద్దాం అనుకున్నాను మీకు, కానీ వాళ్ళిద్దరి తొందరగా వెలిగిపోవడం వల్ల వీడియో అనేది మీకు ముందు నుంచి చూపించలేకపోయాను. కానీ వెనక సైడ్ నుంచి అయినా చూపించాను కదా. పిక్స్ అయితే తీయలేదండి డీటెయిల్ కొట్టినప్పుడు, ఎందుకంటే వీడియో తీసింది మా అమ్మ. సో ఈ వీడియో కూడా నాకు రాదేమో అనేసి నేను అనుకున్నాను, కానీ అమ్మ లక్కీగా వీడియో అనేది తీసిందనమాట.
ఇంకా దీపాలు మొత్తం అన్నీ వెలిగించలేదండి. డీటీలు కొట్టిన తర్వాత వెలిగిద్దామని చెప్పేసి కొన్ని మాత్రమే వెలిగించాము. ఇక్కడ చూసారు కదా, కిందకి దిగడానికి కూడా లేదన్నమాట నాకు. ఇంకా పిల్లల చేత అయితే డీటీలు కొట్టిస్తాం. డీటీలు కొట్టినప్పుడు ఏమని చెప్తారంటే, దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి పుట్ట మీద జొన్నకర్ర కేర్ కేర్ అని చెప్పేసి 3 సార్లు చెప్తారన్నమాట ఇదే మాటని. అలా 3 సార్లు చెప్పి 3 సార్లు కిందకి కొడతారు ఆ మంట వెలుగుతుండగా. అదే డీటీలు అండి కొట్టడం అంటే. సో డీటీలు కొట్టేసిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడు పిల్లలకి వెనక్కి తిరిగి చూడకుండా వాళ్ళని తీసుకువెళ్ళి స్వీట్ అనేది తినిపించాలన్నమాట. అలా తినిపించడానికి నేను గులాబ్ జామ్ అయితే చేసేసాను. ఇక్కడ నుంచి న్యాచురల్ వాయిస్తోనే వినండి.
ముగ్గురికి లైన్గా కూర్చోబెట్టి పెట్టిందే అందంగానా అందం.
నన్ను నన్ను చేస్తానే తీసుకొని చెప్తుంటే మళ్ళీ చేస్తాను, నువ్వు తెలుసు కదా.
పెడితే ఏమైపోయింది?
ఏది హాని, నేను పెడతాను.
ఎలా ఇది ఏంటండి?
చిన్న మొక్క అంతే.
తీసుకో మహిళ తీయకను, మహిళ కూడా తీయేస్తుంది.
హాయ్, ఇప్పుడైతే ఇంకా దీపాలు చూపిస్తాను, చూసేయండి నేను ఎలా పెట్టుకున్నాను. చిన్నడు భయం వేస్తుందా?
ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా మంచిగా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. అయితే నిరుడంతా ఎక్కువ కాదులేండి, నిరుడు మీద కొంచెం తక్కువగానే పెట్టాను దీపాలు అయితే. ఈ ముగ్గు అయితే హనీ వేసింది అనమాట. తనకి ఇంట్రెస్ట్ ఉండి వెయ్యాలి అనుకుంటే చాలా బాగా పెడుతుందండి. తనకి ఇంట్రెస్ట్ లేకపోతే అస్సలు పెట్టదన్నమాట ముగ్గులైతే. సో మొత్తానికి నేను దీపాలు అయితే ఇలా పెట్టేసుకున్నాను. డీటెయిల్ కొట్టిన తర్వాత అయితే మంచిగా దీపాలు అనేది పెట్టుకున్నాను అన్నమాట. సో ఇంక ఇక్కడైతే పైకి అయితే వచ్చేసాము. పైన దీపాలు అయితే ఇద్దరము పెడుతున్నాం అనమాట. పిల్లలైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అక్కడ టపాసులు కాల్చుకోవడానికి వెళ్ళారన్నమాట. సో ఇంకా ఇక్కడ మేమిద్దరం అయితే పెడుతున్నాం పైన దీపాలు అయితే.
దీపావళి కదండి, ఊరంతా చాలా మంచిగా కలకలలాడుతూ ఉందన్నమాట. సో మాకైతే ఈ సంవత్సరం ఈ లైటింగ్స్ అనేది మా వాడు ఈ లైటింగ్ అయితే మా పండు పెట్టాడు అన్నమాట. సో బాగా పెట్టాడు అన్నమాట లైటింగ్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పైనుంచి చూస్తే దీపాలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. సో మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇక్కడైతే ఇంకా మా పండు వాళ్ళు ఇంటికి వస్తూ అక్కడ శిశింద్రులు అయితే వేస్తున్నారన్నమాట. సో నేను వీడియో తీద్దాం అనుకున్నాను వాళ్ళు వేసేటప్పుడు, కానీ నేను వీడియో తీసినంతసేపు అవి ఎలగలేదన్నమాట. నేను ఇలా సైడ్కి తిప్పేసరికి అది వెలిగింది. మీకు కనిపిస్తున్నారా వాళ్ళు అక్కడ ఉన్నారన్నమాట ముగ్గురు. చాలా బాగుంది దీపావళి అయితే. మేము ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మంచిగా దీపాలు పెట్టుకుని మంచిగా ఎంజాయ్ చేస్తామండి. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఇంకా గేదెలో మా లక్ష్మి కూడా జడుస్తున్నాయి అనమాట పటాసుల సౌండ్కి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
చెప్తా.
చెప్పు, దీపావళి శుభాకాంక్షలు చెప్పు.
దీపావళి శుభాకాంక్షలు.
దీపావళి కదండి, ఇంకా సంవత్సరానికి ఒకసారి వచ్చే ఫెస్టివల్ అన్నమాట. మేమైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం, అవి గుర్తుండడానికి మీతో కూడా షేర్ చేసుకున్నాను నేనైతే. సో ఈ సంవత్సరం దీపావళి అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. అసలు ఈ సంవత్సరం దీపావళి చేసుకోనేమో అనుకున్నాను, కానీ పర్లేదు బాగానే చేసుకున్నాను. సో మేము తీసుకున్న కొన్ని పిక్స్ అయితే ఇవన్నమాట. సో ఈ వీడియో ఎలా అనిపిస్తుందో చివరకు పూర్తిగా చూసిన వాళ్ళు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిన్న బుడ్డ చూడండి ఎంత మంచిగా కాలుస్తుందో కదా, అస్సలు భయం లేదన్నమాట దీనికి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అన్నమాట. సో ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదు. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends. Like చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.